హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to Myhome Mychoice. Breakfast అంటే ముందుగా మనకందరికీ గుర్తు వచ్చే ఐటమ్ idli. సో ఈరోజు మన ఛానల్లో ఇడ్లీలు సాఫ్ట్గా దూదిలా రావాలంటే ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో ఇవాల్టి మన వీడియోలో తెలుసుకుందాం. నేను చెప్పే ఈ కరెక్ట్ కొలతలతో చేస్తే తెల్లటి సాఫ్ట్ లాంటి ఇడ్లీలు చేసుకోవచ్చు. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక idli పిండి తయారు చేసుకోవడానికి ముందు ఈ వీడియో మీకు నచ్చితే like చేయండి, subscribe చేయండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలా చేయడం వల్ల నా కొత్త వీడియోస్ మీకు నోటిఫికేషన్స్గా వస్తాయి. ఇక idli చేయడానికైతే కావలసిన పదార్థాలు: 1 కప్పు మినపప్పు, 3 కప్పుల idli రవ్వ, కొంచెం సాల్ట్. ముందుగా 1 కప్పు మినపప్పు తీసుకొని దీన్ని మంచినీటితో బాగా కడిగి 6 నుంచి 7 గంటల పాటు నానబెట్టుకోవాలి. సమ్మర్లో అయితే 4 గంటలైనా సరిపోతుంది. చూస్తున్నారు కదా, మనకి పప్పు చాలా బాగా నానింది. ఇప్పుడు పప్పుని మిక్సీలో వేసుకొని మిక్సీ వేసుకుంటున్నాను. ఎక్కువ క్వాంటిటీ ఉంటే గ్రైండర్లో అయినా వేసుకోవచ్చు. నాకు కొంచెమే ఉంది కాబట్టి నేను మిక్సీలో వేసుకుంటున్నాను. ఇలా పిండి మొత్తం సాఫ్ట్గా అయ్యేంత వరకు మిక్సీ బాగా వేసుకోవాలి. చూస్తున్నారు కదా, పిండి ఎంత బాగా మిక్సీ అయిపోయిందో. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసి దీంట్లోకి కావలసిన రవ్వను రెడీ చేసుకుందాం. దీనికి 3 గ్లాసుల idli రవ్వ తీసుకుంటున్నాను. దీంట్లోకి కొన్ని మంచినీళ్ళు తీసుకొని బాగా వాష్ చేసుకొని నీరు మొత్తం తీసేయాలండి. తర్వాత దీంట్లోకి ఇందాక మిక్సీ వేసుకున్న మినపప్పుని వేసి బాగా కలుపుకోవాలి. ఇలా ఫాస్ట్గా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. తరువాత మూత పెట్టేసి 7 నుంచి 8 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు సమ్మర్ కదా, సో 5 గంటలు నానినా సరిపోతుంది. మనకి ఫర్మెంటేషన్ అయిన idli పిండి రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత బాగా పొంగిపోయిందో, ఎంత షైనింగ్గా సాఫ్ట్గా idli పిండి బాగా మనకి ఫర్మెంటేషన్ అయిపోయింది. idli పిండిలోకి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఫర్మెంటేషన్ అయిన idli పిండిని మనం idli వేసుకుంటే చాలా సాఫ్ట్గా రావడమే కాదు, ఇడ్లీలు చాలా త్వరగా కూడా ఉడికిపోతాయి. నెక్స్ట్ idli మేకర్స్లో మనం 1 గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను. అలాగే idli ప్లేట్లోకి లైట్గా ఆయిల్ అప్లై చేసుకొని దీంట్లోకి పిండిని వేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల ఇడ్లీలు ప్లేట్కి అంటుకోకుండా మనకి ఈజీగా ఊడి వచ్చేస్తాయి. మనం idli తయారు చేసుకునే ముందు idli పిండిని కొంచెం తక్కువగానే వేసుకోవాలి.
లేదంటే ఇడ్లీలు ఎక్కువగా పొంగి చాలా లావుగా వస్తాయి. కాబట్టి idli గిన్నెలోకి మనం ప్లేట్లోకి idli పిండిని కొంచెం లోపలికి వేసుకుంటే మంచిది. నెక్స్ట్ ఇలా అన్ని idli ప్లేట్స్కి ఆయిల్ అప్లై చేసి idli పిండిని వేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న idli స్టాండ్ని idli కుక్కర్లో ఉంచి మూత పెట్టేసుకొని 5 నిమిషాల పాటు ఇలా ఆవిరికి ఉడికించేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇడ్లీలు బాగా ఉడికాయి. ఒక 2 మినిట్స్ అయ్యాక ఓపెన్ చేసి ఇడ్లీలని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. idli పిండి నానబెట్టుకోవడానికి మనం idli పప్పు క్వాంటిటీ ఎక్కువగా తీసుకున్న ఇడ్లీలు కొంచెం హార్డ్గా వస్తాయి. కాబట్టి కరెక్ట్గా 1:3 మెజర్మెంట్లో తీసుకుంటే మనకి ఇడ్లీలు కరెక్ట్గా వస్తాయి. కొంచెం రవ్వ ఎక్కువ తీసుకున్నా కూడా మనకి idli అనేది కొంచెం రవ్వ రవ్వగా అనిపిస్తుంది. ఇంకా ఇడ్లీలు కూడా విరిగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. నేను చెప్పిన ఈ కొలతలతో మీరు idli పిండిని తయారు చేసుకోండి. Healthy breakfast ready. మీరు ఈ పక్కా కొలతలతో ట్రై చేసి ఇడ్లీలు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియోలో ఒక మంచి రెసిపీతో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you. Bye bye.